హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు 12, 2025 మంగళవారం అండి. ఈరోజు కలికిరి మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయి అనేది చూద్దామని ఈ వీడియోలో. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ మాత్రం చేసుకోండి. ఈరోజు మార్కెట్ చూస్తే కనుక కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీ 100 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250 దాకా వెళ్ళినాయండి థర్డ్ రకం క్వాలిటీలు కలికిరి మార్కెట్లో 15 కేజీ బాక్స్. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక కలికిరి మార్కెట్లో 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 దాకా వెళ్ళినాయండి. సెకండ్ రకం క్వాలిటీలు 400 నుంచి 400 దాకా వెళ్ళాయండి 200 నుంచి. అదే ఫస్ట్ టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక కలికిరి మార్కెట్లో తడికాయలు లేకుండా మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక ఎక్స్పోర్ట్ వెళ్ళే కాయలు, కాయ గట్టిగా ఉండే రకం బట్టి చూస్తే కనుక 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600. ఈరోజు టాప్ అంటే 620 రూపాయలు వెళ్ళింది. ఒక్క లాట మాత్రమే 620 రూపీస్ వెళ్ళింది. చూద్దాం, మార్కెట్ అనేది ఇంకా రన్నింగ్లోనే ఉంది, ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.